అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టిఫిన్ మనమైతే లేచినాం, టీ తాగినాం, టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోకి వెళ్దాం. స్క్రీన్ చూడొచ్చు. ఓ నిన్న ఒక్క రోజు మూడు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ చూడొచ్చు, బ్లూ కలర్ 2012 ఆల్టో. సెకండ్ వచ్చేసి శాంత్రో వైట్ కలర్ 2006. థర్డ్ వచ్చేసి 2013 ఆల్టో 800 హయాత్ నగర్ నుండి పెట్టినాం. మూడు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్. అందరికి ఇప్పిద్దాం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళ కార్ అయితే ఇప్పిస్తాం, బరబ్బర్ తగ్గేదలే. బట్ స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ బాచుపల్లి నుండి Maruti Alto LXI model 2006, 2026 October వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు 17-18 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident. But పోతే 1 lakh kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 95 ఉన్నాయి, బ్యాక్ 70% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, 20+ మైలేజ్ వస్తుంది. బట్ పోతే 2006, 2026 October వరకు 17-18 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే 2026 మార్చ్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Car total clean and neat, scratchless కండిషన్లో ఉంది. Company paint, non accident. But దీని ప్రైస్ వచ్చేసి 75,000 చెప్పిర్రు. మనమైతే 69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 69,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఆల్టో LXI power steering అన్న, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. బట్ పోతే 18 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది 1 ఇయర్. ఓకేనా? టైర్స్ ఫ్రంట్ 95 ఉన్నాయి, బ్యాక్ 70 ఉన్నాయి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎక్సలెంట్ ఉంటుంది. మీకోసం లో బడ్జెట్ కార్లకే Saif Cars World first preference ఇస్తుంది. రోజుకు 2-3 కార్లు అమ్ముతాం, అందరికి ఇప్పిస్తాం. నెలకు 70-80 కార్లు ఇప్పిస్తున్నాం, అందరికి ఇప్పిస్తాం. మీ లైక్, మీ సపోర్టు, మీ ఎంకరేజ్ ఇలాగే ఉండాలి. ముందు ముందు అందరికి ఇప్పిద్దాం, తగ్గేదలే. ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి కారు ఇప్పిస్తాం. బట్ పోతే మన ఛానల్ అయితే సెల్ఫ్ డిపాజిట్ అనేది ఉంది. 1000 రూపీస్ అనేది అది ఇబ్బంది కాదు, 3 ఇయర్స్ నుంచి ఉంది. ఒక్కసారి 1000 రూపాయలు చేసుకుంటే మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మన ఛానల్లో కార్లు ఒరిజినల్గా ఉంటాయి, రేట్లు కూడా చాలా రీజనబుల్ పెడతాం, మార్కెట్ కన్నా చాలా తక్కువ చేసి పెడతాం. ఎందుకంటే మీకన్నా ముందు నేనే బార్గెనింగ్ చేసి పెడతాం. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇవాళ వరకు 4 సంవత్సరాల పేరు మీద 6-7 వేల కార్లు అప్లోడ్ చేసినాం. సిరీస్ తెలుసుగా, A series, B series, C series అట్లా. ఇంకా సి సిరీస్ నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. మాకు అనుభవం ఉంది, రేట్లు రీజనబుల్ పెడతాం, నమ్మకంతో వెళ్ళండి, తీసుకోండి. ఏదైనా ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి, నేను ఎప్పుడు టచ్లో ఉంటా. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good morning.
రైట్ అన్న.
Maruti Alto LXI model 2006, 2026 October వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా మీకు 18 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది 2026 మార్చి వరకు. పవర్ స్టీరింగ్ అనేది Maruti Alto LXI power steering, manual window, AC working ఉంది. Company paint, non accident, second owner car, 1 lakh kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 95% ఉన్నాయి, బ్యాక్ 70% ఉన్నాయి. కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఇంజన్ కూడా గుడ్ కండిషన్, సైలెంట్ ఉంది అంటున్నారు. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ బాచుపల్లిలో ఉంది. దీని ప్రైస్ 75,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 69,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Maruti Alto LXI model 2006, 2026 October వరకు, అంటే మీకు 18 9 3 months RC valid ఉంది. దగ్గర దగ్గర 9-10 నెలలు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, 90%, 95% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ 69,500. మీకోసం రేట్లు అనేది మీకన్నా ముందు నేనే తగ్గించి పెడతాను. 75,000 అంటే 75,000 నేను పెట్టాను. 75 అంటే నేను చూడొచ్చు, 69,500 పెట్టినాం. ఎందుకంటే కార్లో ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 18 మంత్స్. మీరు డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, టైర్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఆల్ ఓకే ఉంది. కాబట్టి రేట్ కూడా మనం చాలా రీజనబుల్గా పెట్టినాం, 69,500. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఆ తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటాను. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ బాచుపల్లిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. 95% టైర్స్ ఉన్నాయి ఫ్రంట్, బ్యాక్ మాత్రం 70% ఉన్నాయి. ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే డ్రైవింగ్ నడపడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎక్సలెంట్ ఉంటుంది. చాలా తక్కువ రేట్లో ఉంది. Total company paint, non accident car, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అన్న, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ బాచుపల్లిలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck ఏమైనా రైట్.